కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాలు చదువుకుందాం. మైక్ తీసుకుని చదివించండి. మనతో పాటు యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించెను. మరణపాశములు
నా దేవుని ప్రార్థన చేసి ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులు తెచ్చెను.
చాలు. చూడండి, ఇక్కడ రాయబడినటువంటి ఈ యొక్క మాటలన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మనకి జ్ఞాపకం చేస్తున్నాయి. దావీదు మరి రాజైన దావీదు మరి తన యొక్క జీవితంలో తన శత్రువులందరి పైన తనకు జయం కలిగి తన సింహాసనాసీనుడై అతను రాజ్య పరిపాలన ప్రారంభించినప్పుడు ఈ యొక్క కీర్తనని రాస్తా ఉన్నాడు. దాదాపు సౌలు సౌలుతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా మరి వారందరూ కూడా నాశనం చేయబడ్డారు. అది కూడా మరి దావీదు యొక్క మరి హస్తం లేకుండానే, దావీదు యొక్క మరి ఏ విధమైనటువంటి జోక్యం లేకుండానే దేవుడే ఫిలిష్తీయుల చేత ఇదంతా కూడా దేవుడు జరిగించాడు. దాన్ని బట్టి చూసినప్పుడు మరి దేవుడు మరి తన పట్ల చేసిన కార్యాల కొరకు మరి దావీదు రచించిన ఒక అద్భుతమైన గానము ఈ యెహోవా నా బలమా అనేటువంటి ఈ పాట. మరి ఈ పాటను గురించి మరి దాదాపుగా మనకు ఒక పెద్ద ఎనిమిది చరణాలతో కూడిన పాట కూడా మనకు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలోను అలాగే సియోను గీతాల్లోను పెద్ద పెద్ద మరి ఆ యొక్క మందిరాల్లో ఈ పాటలు ఈ పాటలు తప్పకుండా పాడుతుంటాం. మనం కూడా మన యొక్క కీర్తనలో కీర్తనగా ఈ పాటని పాడుతూ ఉంటాం. అంటే దీంట్లో ఉన్న గొప్ప అద్భుతమైన విషయం ఏంటంటే, దేవుడే మనకు బలంగా మారితే మరి మన జీవితాలు ఎలా ఆశీర్వాదకరంగా ఉంటాయి అనే విషయాలు ఈ కీర్తన అంతటా కూడా మరి వివరించబడ్డాయి. మంచి అద్భుతమైన కీర్తనగా ఈ కీర్తన ఉంది. ఈ కీర్తనలో ఈరోజు ధ్యానం కొరకు మరి దేవుని యొక్క వాక్యంలో నుంచి కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ముప్పై రెండవ వరకు చూద్దాం. దేవుని చిత్తాన్ని బట్టి. దయగల వారి ఎడల ఆయన దయ చూపించును.
యథార్థవంతుని ఎడల
యథార్థవంతుల యెడల యథార్థవంతుడిగా ఉండును.
యథార్థవంతుడుగా ఉందువు. సద్భావము గలవారి ఎడల
సద్భావము గలవారి యెడల నీవు సద్భావం చూపుదువు.
నీవు సద్భావము చూపుదువు. మూర్ఖుల ఎడల నీవు వికటముగా ఉందువు.
మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు.
శ్రమపడు వారిని నీవు రక్షించెదవు.
శ్రమపడు వారిని నీవు రక్షించెదవు.
గర్విష్ఠులకు విరోధివై వారిని అణచివేసెదవు. నా దీపం వెలిగించువాడు నీవే.
నా దీపము వెలిగించువాడవు నీవే.
నా దేవుడైన యెహోవా
నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును.
చీకటిని నాకు వెలుగుగా చేయును.
హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుని యొక్క సన్నిధానంలో మరి ఈ కీర్తన అంతట్లో కూడా మనకు మరి ఇష్టమైన మాట, నా దీపమును వెలిగించువాడు నీవే, నా చీకటిని నాకు వెలుగుగా చేయువాడవు. హల్లెలూయా. మరి దేవుని సన్నిధానంలో మనం వెళ్ళు ప్రతి స్థలాల్లో ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది, ఇరుకు ఉంటానే ఉంటుంది. మరి చెప్పాలంటే చదువు మొదలుపెట్టినటువంటి మొదలుకొని ప్రతిదీ నేర్చుకోవాలి అనేటువంటి కాన్సెప్ట్. ఒక విధంగా చెప్పాలంటే చదువుకుంటున్నటువంటి సందర్భాల్లో ఎక్కువగా ఏ సబ్జెక్ట్ కష్టం అని అంటే నేను అనేవాడిని అన్ని సబ్జెక్టులు కష్టమే అనేవాడిని. ఏ సబ్జెక్ట్ అయినా నేర్చుకోవాలి కదా, ఏదైనా మాస్టర్ గారు చెప్తేనే వినాలి, ఆ తర్వాత మనం ఫాలో అవ్వాలి, ఏదైనా మనకైనా పూర్వానుభవం ఏంటి అని ప్రతిదీ నాకు కష్టమే అనేవాడిని. అంటే ఆ యొక్క విధానంగా మరి ఎందుకంటే మనమైనా పూర్వం నుంచి చదివినటువంటి విధానం కాదు కదా. ఇప్పుడు మూడో తరగతి దాటిన తర్వాత నాలుగో తరగతి వస్తుంది, అదే ఎనిమిదో తరగతి దాటిన తర్వాత తొమ్మిదో తరగతి వస్తుంది, ఇంటర్ దాటిన తర్వాత డిగ్రీ వస్తుంది. ప్రతిదీ కూడా ఆమె పూర్వానుభవాలతో చేసేది ఏమి ఉండదు కాబట్టి ప్రతిదీ కష్టమే అనేవాడిని. ఆ విధంగా మరి ఏది నీకు ఈజీ, ఏది స్పీడ్గా రీచ్ అవుతావు అనేటువంటి అనేది మాట అంటే నాకు అన్ని అన్ని అన్నీ కూడా కష్టంగానే ఉండేవి. ఎందుకనంటే మోర్ మెటీరియల్ ఇచ్చేస్తూ ఉండేవారు. ముఖ్యంగా ఈ సైన్స్ ఒకటి, సోషల్ ఒకటి, చదవాలని ఆసక్తి ఉన్నా కూడా చాలా ఎక్కువగా యూనిట్ల మీద యూనిట్లు అంటుండే ఉండేవి. మరి ఏదైనా మాట్లాడితే, ఎవరైనా మాట్లాడితే ప్రతిదీ కష్టమే, అది చదవడమే ఏదో రకంగా అని అను అనేవాడు అంతే. మరి ఎందుకు అని అంటే ఆ యొక్క విధంగా చదవమని వాళ్ళు పెట్టారు పెద్దోళ్ళు, మనం చదవడమే అనేటువంటి విధానం తప్ప మరొక గోల్ అంటూ ఏమి ఉండేది కాదు. కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం మనకు తెలీదు. అలాగా మా యొక్క చదువులు ఉంటా ఉంటాయి. అలాగే లైఫ్లో కూడా అంతే, జీవితంలో కూడా అంతే. ఏ కొట్టు దేవుడు ఎలా అవకాశం ఇస్తే అలా దేవుని సన్నిధిలో దేవుని మీద ఆధారం చేసుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళటమే. ఎక్కడ వెళ్తామో చివరికి తెలుస్తుంది ఇప్పటికి వచ్చాడు దేవుడు. హల్లెలూయా. అవకాశం ఉన్నటువంటి సందర్భాలను బట్టి మనకు అందించిన దేవుడిచ్చిన అవకాశాలను వినియోగించుకుంటూ ఒక యోగ్యమైన రీతిలో మనకున్న స్థితిగతులను అధిగమించుకుంటూ ముందుకు వెళ్ళాలనేటువంటిది నా యొక్క భావనగా ఉంటా ఉండేది. ఎందుకనంటే దేవుని సన్నిధిలో ఈ లోకంలో మనం చూసుకున్నప్పుడు ప్రతి అడుగు కూడా మనకు నచ్చినట్టే ఉండదు. సాధారణంగా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. మనకు వీలుబాటుగా ఉండేది, మనకు సంతోషకరంగా సంతృప్తికరంగా ఉండేది కేవలం పరిశుద్ధాత్మ దేవుని యొక్క దేవునిలోని ఆనందము, ఇంకా చెప్పాలంటే లోతుగా దేవుని రాజ్యంలో ప్రవేశించడం. హల్లెలూయా. మనకు వీలుబాటు వెసులుబాటు ఉండేది, అసలు ఏ విధమైన గొడవ లేకుండా ఉండేది అక్కడ. కాబట్టి దైవ సన్నిధిలో ఖచ్చితంగా మరి ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రతిదీ కూడా మనకి ఇబ్బందికరంగానే ఉంటుంది. రే మీరు పిల్లలు మాట్లాడకూడదు, మీరు నిశ్శబ్దంగా ఉండాలి, ఓయ్ మాట్లాడకూడదు. దేవుని సన్నిధిలో వీలు వెసులుబాటు అనేటువంటిది ఎప్పుడూ ఉండదు. అందుకే నాకు ఈ మాట అంటే ఇష్టం. నా దీపమును వెలిగించువాడవు నీవే, నా చీకటిని వెలుగుగా చేయుదువు. హల్లెలూయా. చీకటిని వెలుగుగా చేయువాడవు. నిజమే, చీకట్లో నుండి దేవుడు అగాధ జలములు భూమిని కమ్మి ఉండగా ఏమని పలికాడైనా? ఏమని? అగాధ జలములను వెలుగు కలు ఆ యొక్క అగాధ జలములు భూమిని కమ్మి ఉండగా ఏమని పలికాడు? వెలుగు కమ్మని పలికాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే భూమి కూడా ఒకప్పుడు అగాధ జలాల్లో చీకటి సందర్భాల్లో అది మునిగిపోయినప్పుడు సైతం దేవుడే తన ఆశ్చర్యకరమైన వెలుగును కలగచేసి ఒక ఆకారాన్ని దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. భూమి ఆకాశాలను దేవుడు సృష్టించాడు, కానీ ఆకారం లేదు. మరి నిరాకారంగాను శూన్యంగాను అవి ఉన్నాయి. మరి చీకటి అగాధ జలాన్ని కమ్మి ఉన్నది. దేవుడు వెలుగు కమ్మని పలుకగా అది వెలుగు కలిగాను. హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధిలో మన ఈ సృష్టిలోనూ అంతే, మన జీవితాల్లో కూడా అంతే. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది నా జీవితానికి నిరాకారంగా ఉంది, నేను శూన్యంలో ఉన్నాను, శూన్య విధానాలు నన్ను కమ్ముకుంటున్నాయి అని అంటారు. కానీ నిజంగా మరి శూన్యంలో సృష్టిని కలగజేసిన దేవుడు, నిరాకారంగా ఉన్న దానికి ఆకారం కలగజేసిన దేవుడు నీ జీవితానికి కూడా ఆశ్చర్యకరమైన రీతిగా కడతాడు. హల్లెలూయా. ఆశ్చర్యకరమైన రీతిగా నీ జీవితాన్ని నిలబెడతాడు. అది ఆకారం లేకుండా ఉండొచ్చు, కానీ అసలు ఇప్పుడేం మనకి అర్థం కాకపోవచ్చు, ఏం జరుగుతుందో అది అర్థం కాకపోవచ్చు. కానీ దేవుని సన్నిధిలో ఆయన మీద ఆనుకుని మరి ఆయన పైన మనం ఆధారపడుతున్నప్పుడు దేవుడే మరి ఆశ్చర్యకరమైన రీతిగా మనల్ని ఆయన నడిపించి ఆ పరిస్థితులన్నీ కూడా ఆయనే మన కొరకు దాటిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చేసే కార్యాలు ఒక విధంగా చాలా వింతగా విచిత్రంగా అవి అనిపిస్తూ ఉంటాయి. ఎందుకనంటే దేవుని బిడ్డలైనటువంటి వారికి, దేవుని పక్షంగా నిలిచే నిలిచి ఉండేటువంటి వారికి మరి దేవుడు చేసే కార్యాలు చాలా అవి వింతగా అనిపిస్తూ ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఒక సహోదరుడు రైలు ఎక్కుతూ ఉంటుండగా, నిజంగా జరిగిన సాక్ష్యం ఇది. రైలు ఎక్కుతూ ఉంటుండగా రైలు కిందకి వెళ్ళిపోయాడు. అది అది అప్పటికప్పుడు బయలుదేరుతున్నటువంటి ట్రైను రైలు కిందకి వెళ్ళిపోవడంతో మరి ఆ ట్రైన్లో వెనకాల ఇంజిను మరి ఇబ్బంది అయిపోద్దని చెప్పేసి ఈ వ్యక్తి మరి అవి పట్టుకుని ఈ పట్టుకుని మరి అతను లోపల కొట్టుకుంటా ఉన్నాడు. మరి అతను తెలిసిన దేవతలు దేవతల్ని దేవుళ్ళని అందరినీ తలుచుకున్నాడు. మరి ఏ ఒక్కరూ కూడా తనని కాపాడలేకపోయారు. మరి చివరాఖరికి వాళ్ళ భార్య ప్రార్థన చేసే దేవుడు పేరు ఊరికి అలా గుర్తొచ్చిందట. ఆ పేరు కూడా తలుచుకుని, యేసయ్యా నువ్వు నువ్వు నన్ను కాపాడు, నిశ్చితమైతే నీ యొక్క మరి మరి నేను అని చెప్పి దేవుణ్ణి తలుచుకో. సడన్గా దేవుడు సిలువ దర్శనంలో అక్కడ ఆ సందర్భంలో ఆ ట్రైన్ మరి అతను తీసుకెళ్ళిపోతున్న సందర్భంలో తనకు దేవుడు కనిపిస్తే ఆశ్చర్యకరంగా అది చూడగానే అతను శ్రోత పడిపోయాడు. ఈలోపు ట్రైన్ ఆగింది, అతను బయటికి తీశారు. ఎందుకంటే పైనుంచి కొంతమంది ఆ యొక్క వ్యక్తులు చూశారు ఇతని పరిస్థితిని. మరి కొంత దూరం కొంత దూరం చైన్ లాగారు ధైర్యంగా కొంతమంది. ట్రైన్ ఆగింది, బయటికి తీశారు. కానీ విచిత్రం ఏంటంటే ఒక సూట్ వేసుకున్నటువంటి వ్యక్తి మరి దిగి వచ్చి ఇతనికి ఇతని కొరకు ఒక మరి ఇతను బ్రతుకుతాడు పర్వాలేదు, దగ్గరలో హాస్పిటల్ ఉంది, అక్కడ అతను తీసుకెళ్ళమని చెప్పి చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. పెద్ద స్టేషన్ మాస్టర్ లాగా ఆయన ఉన్నాడు. కానీ అతను స్టేషన్ మాస్టర్ కాదు. తర్వాత తర్వాత వాళ్ళ కథలో రాసుకొచ్చిన విషయం. మరి అయితే ఆ యొక్క వ్యక్తి అప్పటికప్పుడు కనబడి అతను బ్రతుకుతాడని చెప్పేసి వెళ్ళిపోయాడు అంతే జనాలకి. మరి సూట్ కేసు తీసుకుని, కానీ మళ్ళీ అతను కనిపించలేదని చెప్తా వచ్చాడు. నిజంగా ఏంటి ఆ యొక్క మర్మం అని అంటే, తన భార్య ఎన్నోసార్లు తనకు సువార్త చెప్తా ఉంటే వ్యతిరేకిస్తూ ఉండేవాడట. ఎన్నో ప్రమాదాలు నుంచి దేవుడు దేవుడు అతను దాటిస్తూ వచ్చాడు. మరి అయితే ఆఖరికి ఈ ట్రైన్ ప్రమాదంలో అతడు యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించాడు. హల్లెలూయా, తన భార్య మాట్లాడుతున్నప్పుడు తన పక్షంగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. తన భార్య మరి అడుగుతున్నప్పుడు తన పక్షంగా వాదించే వాళ్ళు ఎవరు లేరు. కొట్టేస్తూ ఉండేవాడు, ఇబ్బంది పెడతా ఉండేవాడు. ఈ రకమైనటువంటి విధానాల్లో ఉండేది. కానీ దేవుడు ఒకానొక సమయం నిర్ణయించాడు. మరి తన భార్య ప్రమేయం లేకుండానే తన అవసరతను బట్టి, తన అక్కరతను బట్టి, తన అక్కరతను బట్టి ఆయన దేవుని యొక్క సన్నిధి వైపుకి తిరిగాడు. హల్లెలూయా. ఈ మాట చెప్తా ఉంటే మధ్యాహ్నం ఒక మాట నేను విన్నాను. ఈ వీడియోస్ చూస్తున్నప్పుడు ఒక ఒక సందర్భం, భక్త సింగ్ గారి యొక్క చర్చిలో జరిగిన ఒక సందర్భం గురించి. మరి ఆయన ఒక చోట ప్రార్థన జరుగుతుందంట, భక్త్ సింగ్ గారిది ప్రార్థన జరుగుతూ ఉంటే చౌదరీస్ అంటే వాళ్ళు వాళ్ళు వచ్చారట. ఈయన అప్పుడే వాక్యం చెప్పడానికి లోపలికి వెళ్తున్నాడట. ఈయనతో పాటు ఈయన అసిస్టెంట్ ఒక ఆయన ఉన్నాడు. ఈయన ముందు మరి అసిస్టెంట్ ముందు వెళ్ళిపోవడం జరిగింది. ఈయన తర్వాత వెళ్తున్నాడు. వెళ్తా ఉన్న సందర్భంలో ఈ చౌదరీస్ అనేటువంటి వాళ్ళు, మరి వాళ్ళు చెన్నై చౌదరీస్ ఎవరో మొత్తానికి వాళ్ళు, మరి అయితే వాళ్ళు అక్కడ ఓయ్ బాబు ఓయ్ బాబు అని గట్టిగా పిలుస్తూ ఉన్నారట. పిలుస్తూ ఉంటే ఈయనకి మరి భాష రాదు కదా, ఈ ఏరియా ఆంధ్ర తెలుగు భాష రాదు కాబట్టి ఈయన లోపలికి వెళ్ళిపోయి బయట ఎవరో కేకలేస్తున్నారు, మరి వాళ్ళకి ఏం కావాలో చూడమని చెప్పి కూడా ఉన్న పరిచారకుడు చెప్పాడట. అయితే కూడా ఉన్న పరిచారకుడు బయటకు వచ్చాడట. బయటకు వస్తే ఈ యొక్క వ్యక్తులు అన్నారట, ఈ చౌదరీస్ ఈ బా ఈ వీళ్ళు అన్నారట, మేము మా ప్రాంతంలో మీటింగ్స్ ఏర్పాటు ఏర్పాటు చేయాలి, భక్తి సింగ్ అన్న ఆయన మరి ఉన్నాడు కదా, ఆయన వస్తాడేమో కనుక్కోండి, ఆయన ఆయన తీసుకెళ్ళిపోవడానికి వచ్చాం అన్నారట. భక్త్ సింగ్ ఆయన తీసుకెళ్ళిపోవడానికైనా ఆయన చాక్లెట్ బిస్కెట్ బండ్లు వేసుకెళ్ళిపోతా అన్నారంట వాళ్ళు. మా రేపల్లెలో మీటింగ్స్ పెట్టాలి, మేము ఇప్పుడు ఎత్తుకుని పోతాం, వస్తారేమో అడగమంటే ఏమయ్యా ఈయనకి గుండెలు హాళ్ళంట. ఎందుకనంటే అలాగే మాట్లాడితే భక్త్ సింగ్ గారి దగ్గర కుదరదట. ఆయన ప్రార్థన చేసి ఆయన చాలా జాగ్రత్తగా ఒక డేట్ చెప్తారట. ఈయనకి ఆయనతో మాట్లాడటం అంటేనే కూడా ఉండే వాళ్ళకి భయం. అయితే పని ఆయన చెప్పాడు కాబట్టి సమాచారం తెలియపరచాలి కాబట్టి యాజ్ it ఈస్గా తెలియపరిచారట. తెలియపరిస్తే అయ్యగారు అన్న చెప్పిన మాట ఏంటంటే వస్తానని చెప్పు అన్నాడట. ఈయనకి ఈయనకి చాలా ఆశ్చర్యం వేసిందట. వస్తానని చెప్పాను అంటేప్పటికి వాళ్ళ మీటింగ్స్ ఏర్పాటు చేసుకున్నారట. వాళ్ళిద్దరూ ఒక అందులో ఇద్దరు బావ బావమరుదులు ఉన్నారట. వాళ్ళ పద్ధతి ఏంటంటే, మరి అధ్యక్షుడు పేరు అరవింద్ అనమాట. ఈ అరవింద్ గారే మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పింది, పాస్టర్ గారితో కూడా ఉన్నది. మరి ఈయన వచ్చేట కార్యక్రమం నడిపిస్తుంటే ఈ ఈ బావ బావమరుదులు ఇద్దరు కూడా అనుకున్నారంట, భక్తి సింగ్ గారు అంటే ఎవరు అనుకుంటున్నావు నువ్వు, ఆయన చాలా పెద్ద ఆయన, నువ్వు మనము ఇక్కడ అరబస్తా షుగరు, కా కాఫీ పొడి, టీ పొడి ఇవన్నీ పెట్టేసుకుని గనక మనం ఇక్కడ పెట్టుకుంటే అవన్నీ సేల్ అయిపోతాయి. చక్కగా చాలామంది జ చాలామంది అక్కడ జనం వస్తారు, సేల్ అయిపోతాయని ఏకంగా చెప్పిన దానికంటే ఎక్స్ట్రా చాలా ఎక్కువ షుగర్ చెప్పేశాడట. సో అది అరబస్తా షుగర్ చెప్పాడట, మరి చాలా కాఫీ పొడి చెప్పాడట, చాలా టీ పొడి చెప్పాడట ఈ బావగారు ఈ మీటింగ్స్ అరేంజ్ చేసిన వాళ్ళలో. అయితే వీళ్ళ వీళ్ళిద్దరూ కూడా కలిసి నిలబడి ఇంద్రు ఈ బావగారు అన్నటువంటి ఆయన ఇవన్నీ అరేంజ్ చేయమంటే బావమరిది అన్నాడట, ఇవన్నీ అరేంజ్మెంట్ చేశాడట. అరేంజ్మెంట్ చేసిన తర్వాత మీటింగ్ స్టార్ట్ అయిందట. ప్రార్థన చేయమంటున్నారట ఈ అరవింద్ గారు. ప్రార్థన చేయమంటుంటే వినండి, ప్రార్థన చేయమంటుంటే ఈ ఈయన లేచి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన పరుండ చేస్తున్నాడు, శాంతికరమైన జలద్ద ఆయన నడిపించినాడు. మీటింగ్ జరుగుతుంది. భగత్ సింగ్ గారు ఏమంటాడు కంగారు ఉంది, మరి ఇంకా ఆయన రాలేదేమో తెలియదు కానీ మొత్తానికి ఇది చదువుతున్నాడట. ఏమయ్యా నేను మీ ప్రార్థన చేయమంటే కీర్తన చదువుతావేట, ఇది దీన్ని కీర్తన పట్టణం అంటారు, ప్రార్థన కాదు ఇది, ప్రార్థన కాదు ఇది అని చెప్పి అని అంటే, మా ప్రార్థన ఇలాగే ఉంటుందయ్యా, మేము ప్రార్థన చేస్తే ఇలాగే చేస్తాం అన్నాడంట. మేము ప్రార్థన చేస్తే ఇలాగే చేస్తాం, మా సత్య సిద్ధాంత టైప్ అనమాట ఆయన. అయితే ఎప్పుడు ప్రార్థన చేయమన్నా ఈ కీర్తన చదువుతాడట ఆయన, ఆయన అలవాటు అదట. అయితే మొదటి రోజు అలాగే చేశాడట, రెండో రోజు అలాగే చేశాడట, మూడు రోజులు అయిపోయినాయట, కన్వెన్షన్స్ అయిపోయినాయట. మూడో రోజు సాయంత్రం బావా బామర్దులకి గొడవ అయిందట. ఏమని గొడవ అయిందని అంటే, అరబస్తా షుగర్ తెప్పించేసావు, ఎంత టీ పొడి తెప్పించేసావు, ఎంత కాఫీ పొడి తెప్పించేసావు, ఇది ఈ యొక్క టీ పొడి ఏం సేల్ అవ్వలేదు, ఇవన్నీ మిగిలిపోయినాయి, నీ సంగతి చెప్తాను, ఈ మీటింగ్ అయ్యేలోగా ఒకవేళ కనుక ఈ సేల్ అవ్వలేదా మరి నీ బట్టతల పడతలు కొడతారన్నాడట. అంటే వాడికి ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకున్నాడు కదా, తెచ్చుకున్నాడు కాబట్టి ఇక ఈయనలో భయం మొదలైందట. మొదలైమంటే అరవింద్ గారు చెప్పారట మూడో రోజు సాయంత్రం యథావిధిగానే, అబ్బాయి ప్రార్థన చేయవయ్యా అంటే, అయ్యా ఏసయ్యా నీకు స్తోత్రాలు, మా బావ నా బట్టతల బద్దలు కొట్టకుండా నాకు సహాయం దయచే, ఈ టీ పొడి ఈ యొక్క పంచదార బస్తా పూర్తయ్యేలా ఏ ప్రార్థన చేస్తున్నా పెట్ట, ఆ కీర్తన పట్టణం కదా నువ్వు చేస్తా, కీర్తన పట్టణం చేయి అన్నాడట ఈయన అరవింద్ గారు. అంటే ఉండండి ఈ మీటింగ్ పూర్తి అవ్వాలి, ఆ పందారు అయిపోతే నా పని అయిపోద్ది అన్నాడట. అయితే నీ గొడవ ఏంటయ్యా అని అడిగితే, ఏం లేదండి, ఈ మీటింగ్ పూర్తి అయ్యడానికి మీటింగ్లో నేను కొంచెం అత్యుత్సాహం ప్రదర్శించి అరబస్తా షుగరు, ఇంత టీ పొడి, ఇంత పందార నేను చెప్తే మా బావ మా బామ్మరి తెచ్చాడు, వాడు ఇప్పుడు నన్ను నా తల పగల కొడతా అంటున్నాడు, ఇది పూర్తి పూర్తి అవ్వకపోతే ఈ సేల్ అవ్వలేదండి, ఇవి అయిపోలేదు అని. అరబస్తా టీ పొడా, అరబస్తా పందారా, ఎందుకయ్యా అంత అని చెప్పి ఈ విషయం మరి పెద్ద ఆయన దగ్గరికి, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిందట. ఆయన వీళ్ళ గొడవ చూసి, ఈ సిల్లి గొడవ చూసి, సరే సరే ఆ టీ పొడి పందార ఆ యొక్క షుగరు ఇక్కడ అప్పచెప్పమను, నెక్స్ట్ కన్వెన్షన్కి మనకి ఎక్కడ వేరే చోట మీటింగ్స్ ఉన్నాయి అక్కడ వాడచ్చు, అటు డబ్బులు పే చేసేమన్నాడట. అలాగా దేవుడి దయను బట్టి ఆ డబ్బులు భక్త్ సింగ్ గారు ఇచ్చేయడంతో అక్కడ ఆ సమస్య తీరిపోయింది. ఇంకో అద్భుతం ఏంటంటే ఈ అయ్యగారికి ప్రార్థన చేయడం వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేయడం వచ్చింది అనమాట. ఆ దెబ్బ దెబ్బ ఆ అవసరత అనేటువంటిది ప్రార్థన చేయించేలా చేసింది. అలాగా కొన్నిసార్లు మనం చూస్తుంటాం, మరి దేవుని కార్యాలు చాలా వింతగా విచిత్రంగా ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కృప, దేవుని యొక్క సన్నిధానంలో మరి ఈ యొక్క భార్యాభర్తలు ఈ ట్రైన్ కింద పడిన ఆయన ఆమె భర్త గొప్ప సేవకుడయ్యాడు. హల్లెలూయా. దేవుడు కనబడ్డాడు, మాట్లాడాడు. ఆ గాయాలన్నింటి నుంచి కూడా దేవుడు స్వస్థపరిచాడు. ఆ విచిత్ర విచిత్రమైన రీతిగా అతనికి స్వస్థత కలిగినట్టుగా తను మరి తన సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. మరి దర్శనంలోనే కల్లోనే దేవదూతలు ఒక ఆకుల రసము, కొన్ని ఆకుల రసము తనకి పట్టించగా ఆశ్చర్యకరంగా దర్శనంలో మరి తనకు స్వస్థత కలిగిందని రాస్తా వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. తను రైలు కింద రక్షణ అనేటువంటి ఓ శీర్షికతోటి ఈ సాక్ష్యం అంతా రాస్తా వచ్చాడు. హల్లెలూయా. మరి దేవుని బలము, దేవుని యొక్క కార్యం, రైలు కింద రక్షణ అంటే రైలు కింద పడ్డాడు కదా. చాలాసార్లు అలా ఆవిడ చెప్పినా మరి తనకు ఎలాంటి ఏ విధమైనటువంటి స్పందన లేదు. ఈ రైలు కింద పడ్డాక తన స్వస్థత కలిగాక అద్భుతమైన రీతిగా మరి తనకి దేవుడు కాపాడబడినప్పుడు దేవుని గురించిన ఆ యొక్క విధానం అర్థమైంది. హల్లెలూయా. దేవుని బలము, దేవుని యొక్క ప్రభావం ఎలా ఏ రీతిగా ఆయన కార్యాలు ఉంటాయో ఒక వ్యక్తిని మార్చడానికి తెలియదు. దేవుడు ఒక్కోసారి అగాధం లాగా ఉన్న పరిస్థితిలోకి తీసుకెళ్ళిపోతాడు. ఒక్కోసారి అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు అనుమతిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఎలా ఉంటుంది ఆ పరిస్థితి? చాలా ఒక్కోసారి మహాశ్రమ అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది, చాలా ఇబ్బందికరమైనటువంటి రీతులుగా అనిపిస్తూ ఉంటాయి. కానీ దేవుని యొక్క మహాకృప ఏంటంటే మరి దేవుని ఉచితమైన కృపను బట్టి కొంతమంది జీవితాల్లో ఇవి మనం చూసినప్పుడు ఆశ్చర్యపడాల్సిన సందర్భాలే, ఆశ్చర్యపడాల్సిన సందర్భాలుగా ఉంటాం. దేవుని బలము కనుపరచడం అది చాలా వింతగా ఉంటుంది. దేవుడు తన ప్రభావాన్ని కనుపరచడం చాలా వింతగా ఉంటుంది. దేవుని శక్తి దేవుడు కనుపరచడం చాలా వింతగా ఉంటుంది. ఎందుకనంటే కొన్నిసార్లు దేవుడు కొన్ని ప్రాంతాల నుండి కొన్ని ప్రాంతాల నుంచి తీసుకెళ్ళి వేరే ప్రాంతంలో దేవుడు మనల్ని పెడతాడు. హల్లెలూయా.
నేను చదువు నిమిత్తం మరి రాజమండ్రి ప్రాంతం నుంచి మరి గుంటూరు ప్రాంతానికి నడిపించబడడం జరిగింది. అంటే నాకు దేవుడు తన యొక్క పరిచయం ఇవ్వడానికి, తనని గురించిన శక్తి పరిచయం దయచేయడానికి, దేవుడు తన గురించి తెలుపుకోవడానికి దేవుడు నన్ను ఆ ప్రాంతానికి నడిపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి చాలా వింతైన రీతిలో దేవుడు తన పరిచయాన్ని దేవుడు నాకు, తన శక్తి పరిచయాన్ని దేవుడు నాకు దయచేస్తాడు. హల్లెలూయా. కాబట్టి నాకు ఉన్న స్థలంలో కుదరలేదు, మరి ఉన్న స్థలంలో ఆ యొక్క విధానము వీలు కాలేదు. అందుకే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొన్నిసార్లు దేవుడు కొంతమంది వ్యక్తుల్ని పరిచయం చేస్తాడు, కొన్ని ప్రాంతాలకు తీసుకెళ్తాడు. మనం అనుకుంటాం ఆ ఉన్న స్థలంలో జరగాలి అనుకుంటా ఉంటాం, ఆశపడతాం. ఎవరైనా ఆశపడతారు, నేను కూడా అలా ఆశపడ్డాను. అంతేకాదు మరి ఆ ఒక చోట ఉండాలనుకుంటాం, కానీ దేవుడు ఆ అవకాశం దేవుడు మనకు ఇవ్వడు. నేను మా ఆత్మీయ నాయకులకి చేయి చాపితే దగ్గరగా ఉన్నట్టు ఉండాలని ఆశపడ్డాను. మరి అయితే అవకాశం దేవుడు మరి అనుమతించలేదు. మరి ఎందుకు అనుమతించలేదు నాకు తెలియదు. మరి అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి మరి అయితే నా క్షేమ సమాచారములన్నీ మరి ఆయన తెలుస్తుంటే నాకు ఒక ప్రార్థన చేస్తుంటారు. మరి నేను కూడా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ ఉంటాను, ప్రార్థన చేయించుకుంటూ ఉంటాను. అయితే ఒక అందనైన అందనంత దూరంగా ఉన్నట్టుగా ఉన్నాం. అయినప్పటికీ కూడా దేవుని మహాకృప నుండి నెట్వర్క్ ద్వారాగా కొన్ని కొన్ని విషయాలైతే దేవుడు నేర్పిస్తున్నాడు. ఆ విధంగా దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే మనము కొన్నిసార్లు మనం అందేంత దూరం ఉండాలి, అందేంతగా ఉండాలనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు మనల్ని పెడతాడు ఒక్కొక్క చోట. చూడండి, ఇక్కడ ఎందుకు పరిచయం చేస్తున్నాం రా బాబు, ఇక్కడికి ఎందుకు వస్తున్నాం రా బాబు అని అనుకుంటూ ఉంటారు. కానీ అయినా సరే వస్తూనే ఉంటారు ఏదో విధంగా. అంటే దేవుడు నిన్ను పెట్టిన ఈ స్థలం, దేవుడే నిన్ను ఇక్కడికి తీసుకొస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన బలము దేవుణ్ణి కనపరుస్తున్నాడు, ఆయన శక్తిని కనపరుస్తున్నాడు కొన్ని వింతైన రీతుల్లో దేవుడు నడిపించడానికి. మరి అలాగా నడిపించి ఆయన యొక్క పరిచర్యలో దేవుడు వాడుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన బలము, ఆయన ప్రభావం అది ఎలా ఉంటుంది అనేదంటే, దేవుడే మనల్ని మనం కొన్ని తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తుంటాం, కొన్ని వదిలేసుకోవాలనుకుంటా ఉంటాం. కానీ దేవుడు కొన్ని విషయాలని మనకి ఎదురు పడేలాగా చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. మన మనసుకి అది ఆ ప్లేస్ నుంచి మనం దాటిపోలేం, ఆ వ్యక్తుల నుంచి మనం దాటిపోలేం, ఆ పరిస్థితుల నుంచి మనం దాటిపోలేం. దేవుడు మనల్ని అలాగా కొన్ని పరిస్థితుల దగ్గర ఆపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలుగా అది దేవుడు ఆపుతున్నాడు, మనం దాంట్లో పోరాడేది ఏమీ లేదు. కాబట్టి మనం ఒకటి చేస్తే బాగుంటుంది. ఏంటంటే పోరాడేదానికంటే సరెండర్ అయిపోతే, నిజంగా దేవుని నడిపింపుకి మనం సరెండర్ అయితే పని సులువు అవుతుంది. త్వరగా అనేక పనులను మనము చక్కపరుచుకోవడానికి మనకి ఆస్కారం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. మనం నడిపింపుకి అప్పగించుకోవాలి, పోరాటం కాదు. కొంతమంది పోరాడుతూ ఉంటారు. దేవుడు పెట్టిన స్థలంలో ఉండకుండా అటు ఇటు అటు ఇటు పరుగులు పెడతానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తద్వారా వచ్చే నష్టం ఏంటంటే సమయము వృధా అవుతుంది. నీ జీవితంలో సమయము వృధా అవుతుంది. నువ్వు చేయాల్సిన పనిని మరి ఇంకా క్లారిటీగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయలేవు. కాబట్టి దేవుని నడిపింపుకి అప్పగించుకుని, దేవుని నడిపింపుకి నువ్వు అప్పగించుకుని దేవునిలో బలమైన రీతిగా ముందుకెళ్తే దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎదురెళ్ళి పోరాడే దానికంటే దేవుడు ఏదైతే మనకి ఇస్తున్నాడో ఆ మార్గాల్లో మనం నడుస్తూ వెళ్తే, ఎందుకంటే ఏదో పెద్ద విషయం కొరకు మనం ఆలోచన చేస్తాం, ఏదో పెద్ద విధానాల్లో ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ వాస్తవానికి అంత అవసరం ఉండదు మన జీవితాల్లో, అంత అవకాశం, అంత అవసరం ఉండదు, అంత ఆ విధానం కూడా అక్కడే ఉండదు. దేవుడు ఒక చిన్నమైన రీతిలో కూడా దేవుడు మనల్ని వాడుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అరచేతంత మేఘము ప్రచండ వర్షం కురిపించిందట. హల్లెలూయా. మరి మోషే అనుకున్నాడు, నేను మా వా నేను ఐగుప్తు రాకుమారుడుగా మా ఉండి నేను అన్ని విద్యలు నేర్చుకుని మరి నా వాళ్ళకి నేను మంచి సాయం చేద్దాం అని తను భావించాడు. తన ఇన్ఫ్లుయెన్సు, తన బలము ఇవన్నీ వాడి తను తన ప్రజలకు మేలు చేద్దాం అనుకున్నాడు. మేలు చేద్దాం అనుకుంటే ఏం ఏమైపోయాడు? ఒక విధంగా చెప్పాలంటే ఒకరిని హత్య చేశాడు. మరి తర్వాత తన వాళ్ళే తనని ప్రశ్నించే ఆ యొక్క విధంగా నేను తీర్పరిగా, అధికారిగా, నాయకుడిగా ఎవరు నియమించారు మాకు అని అడిగే అంత కాడకే తను తెచ్చేసుకున్నాడు. అంటే తన ఊహ ఏంటంటే తను ఐగుప్తు రాకుమారుడుగా ఉన్నాడు కాబట్టి, వాళ్ళు బానిసలుగా ఉన్నారు కాబట్టి నేనేం చే నేను ఎలా చెప్తే అలా వింటారు, అర్థం చేసుకుంటారు. నేను వాళ్ళని రక్షించడానికి లేదా నేను వాళ్ళు విడిపించడానికి, వాళ్ళకి మేలు చేయడానికి నేను వచ్చాననే విషయం వాళ్ళు గుర్తుపడతారని వాళ్ళు ఆయన భావించాడు. కానీ మరి వాళ్ళు ఎంత మాత్రము కూడా మరి ఆ విషయాన్ని గుర్తుపట్టకుండా మా పైన నిన్ను తీర్పరిగా అధికారిగా నియమించిన వాడు ఎవడని అడిగారు. అంటే చూడండి, దేవుని చిత్తం కాక మనం రకరకాల విధానాలతో మనం నడిస్తే మరి మనుషులు మనల్ని ఆ విధంగానే ఇబ్బంది పెడతా ఉంటారు. చూడండి, దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక ఉంది కాబట్టి మరి ఒక ఎండు కర్ర.